హలో పిల్లలు, ఈరోజు మనం ఒక అందమైన నీతి కథ వినబోతున్నాం. ఇది మీకు నిజాయితీ యొక్క విలువను చెప్తుంది. సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలుపెట్టేద్దాం. ఒక ఊర్లో రాము అనే మంచి చిన్నవాడు ఉండేవాడు. ఒకరోజు రాము మార్కెట్కు వెళ్తున్నప్పుడు రోడ్డుపై ఒక సంచి కనిపించింది. ఆ సంచిని తీసి చూశాడు. అందులో చాలా నాణేలున్నాయి. ఆయన సంచి తీసుకుని ఇంటికొచ్చాడు. తన తల్లికి చూపించాడు. తల్లి ఆశ్చర్యంతో అంది, రాము, ఇది మన సొంతం కాదు. ఇది ఎవరైనా కోల్పోయి ఉంటారు. మనం వారికి తిరిగి ఇవ్వాలి. రాము తల్లికి గౌరవం చూపించి అంగీకరించాడు. వెంటనే తిరిగి మార్కెట్కు వెళ్ళాడు. అతను అక్కడ అడుగుతూ వెతికాడు, ఈ సంచి ఎవరిది? ఎవరు కోల్పోయారు? కొంతసేపటికి ఒక వృద్ధుడు రాముని దగ్గరకు వచ్చాడు. సంచి చూసి ఆనందంతో అడ్డుకున్నాడు. ఓహ్, ఇదేనా సంచి? నిన్ను దేవుడు దీవించాలి బాబూ. ఆ వృద్ధుడు రామును దీవిస్తూ అన్నాడు, నీ నిజాయితీ నీకు జీవితంలో మంచి పేరు తెస్తుంది.
ఇది చూసి మనం తెలుసుకోవాల్సిందేమిటంటే, నిజాయితీ ఎప్పుడూ మంచి ఫలితాలనే ఇస్తుంది. దానిని ఎప్పుడు వదలకండి. ఈ కథ మీకు నచ్చిందా పిల్లలు? అయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి అండ్ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా మంచి మంచి నీతి కథలతో మళ్ళీ కలుద్దాం. జై హింద్!